Hello, welcome అండి. న్యూ ఇయర్ రోజు మేము చేసిన నెక్స్ట్ నాన్ వెజ్ రెసిపీ అంటే ఫిష్ ఫ్రై అనమాట. దీన్ని స్టార్టర్ లాగా చేశారు. అయితే ఇక్కడ ఈ ఫిష్, దీని పేరు pomplet ఫిష్ అంట. నేనైతే ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడం. కానీ చాలా బాగా కుదిరింది. ఇక్కడ ఫిష్ని ఇలాగ చిన్న చిన్న ఫిషెస్ లాగా ఉన్నాయి ఇవి. వీటికి ఘాట్లు పెట్టేసి క్లీన్ చేసేసి ఇచ్చేసారనమాట. సో వాటికి ఇక్కడ రామారావు అంకుల్ మసాలా పేస్ట్ లాగా చేసేసి దాన్ని బాగా పట్టించేస్తున్నారు. ఆ ఘాట్ల లోపలి వరకు మసాలా వెళ్ళేలాగా పట్టించాలంట. ఇక్కడ ఏమేమి వేశారు మసాలాలు అన్నీ చెప్తున్నారు. అయితే అక్కడ వెనకాల బాగా డిస్టర్బెన్స్గా ఉందని ఆ వాయిస్ నేను తగ్గించేశాను అనమాట. అదేంటంటే మనకి మసాలాలోకి మిరియాలు, అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూను లవంగాలు, దాల్చిన చెక్క కొంచెం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ బాగా ఫ్రై చేసి చిన్న మంట పెట్టి చాలా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి బాగా వాటి స్మెల్ అంతా వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసేసి పౌడర్ లాగా దాంట్లోకి మనం ఉప్పు అలాగే కారము యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేయాలి. తర్వాత ఒక నిమ్మకాయ పిండాలన్నమాట. ఒక ఫుల్ లెమన్ పడుతుందంట. అలాగే కొంచెం ఆయిల్ వేసేసి కార్న్ఫ్లోర్ కూడా వేశారు, కొంచెం పేస్ట్ లాగా రావడానికి. కార్న్ఫ్లోర్ వేసి చాలా కొంచెం వాటర్ వేసి దాన్ని పేస్ట్ లాగా చేసేసి ఆ పేస్ట్ మొత్తం ఇలా ఫిషెస్కి పట్టించేశారనమాట. బాగా పట్టించేసి ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేశారు. 2 అవర్స్ తర్వాత ఇలాగ ఒక బాగా లావుగా ఉండే పెనం తీసుకున్నారనమాట. ఇది చాలా పెద్ద పెనం ఉంది వీళ్ళ దగ్గర. ఇది అంకుల్దేనంట. ఎస్పెషల్లీ ఇలా ఫిషెస్ ఫ్రై చేసుకోవడానికి తీసుకున్నారంట. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా ఐరన్ది, చాలా మందంగా ఉంది ఇది. దీంట్లోకి ఆయిల్ వేసేసి ఇలాగ ఫిషెస్ అన్నీ వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేస్తున్నారు ఇలాగా. తర్వాత సెకండ్ సైడ్ కూడా ఒక 5 to 7 minutes వరకు ఫ్రై అయిన తర్వాత వాటిని అంచులకి తీసేస్తున్నారు అనమాట. అంచుల వైపు జరిపేస్తున్నారు ఈ ఫిషెస్ని. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫిష్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా ఇలాగా మనకి అంచుల నుంచి అంచులకి జరపడం వల్ల ఫిషెస్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కూడా ఇలాగా మధ్యలోకి కారిపోతుందన్నమాట. సో మనకి దీంట్లో అప్పుడు ఎక్కువగా ఫిష్ ఆయిలీ ఆయిలీగా లేకుండా బాగుంటుందంట. తర్వాత ఒక 3 మినిట్స్ అలా ఉంచేసి ఆ ఫిషెస్ మొత్తాన్ని ఇలా తీసేసి ఒక అరిటాకు లోపల పెట్టేసి ఆ పొట్లాల్లాగా చుట్టేశారనమాట. ఒక దారం తీసుకొని అరిటాకు లోపల పెట్టేసి, అయితే ఆ అరిటాకు ఫ్లేవర్ ఉంటుంది కదా, అది మొత్తం మన ఫిష్కి బాగా పడుతుందనమాట. వేడి వేడిగా ఉన్న ఫిష్ని తీసి ఇలా అరిటాకులో వేస్తాం కదా, సో అప్పుడు ఏమవుతుందంటే మనకి ఫిష్కి అరిటాకు ఫ్లేవర్ కూడా బాగా యాడ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఒక దారం తీసుకొని పొట్లాల్లాగా చుట్టేశారనమాట. చుట్టేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫిష్ని ఇచ్చేసారనమాట. అయితే అన్ని రెసిపీస్లో కల్లా కూడా కొంచెం బాగా టైం తీసుకున్న రెసిపీ అంటే ఇదే అనమాట. ఎందుకంటే ఒక్కో ఫిష్ని ఒక్కో ఫిష్ని బాగా వేపాలి కదా, అటువైపు 5 మినిట్స్ ఇటువైపు 5 మినిట్స్ బాగా.